హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఇది amma వచ్చిన తర్వాత వారం రోజుల తర్వాత తీసిన వీడియో అండి. అయితే చాలా మంది నాకు కామెంట్ చేస్తున్నారు, మీ అమ్మగారు వచ్చారు కదా, మరి మీ అమ్మగారితో ఎందుకు వీడియోస్ తీయట్లేదు అని చెప్పేసి. యాక్చువల్లీ నేను షార్ట్ వీడియోలు పెట్టానండి. షార్ట్ వీడియోలో అమ్మకి ఏంటంటే వచ్చిన తర్వాత సప్ అయితే వచ్చిందండి. ఇంతకీ మీకు సప్ అంటే తెలుసో లేదో కామెంట్ చేయండి. అయితే ఇప్పుడైతే కొంచెం రికవరీ అయ్యారనమాట. చాలా మంది మంచి మంచి కామెంట్స్ పెట్టారు, tips పెట్టారు. మీ అందరికీ కూడా చాలా thank you అండి. అయితే అమ్మకి తగ్గింది కదా, అమ్మని ఎక్కడికి తీసుకెళ్ళట్లేదండి, ఇంట్లోనే ఉండి అమ్మకు కూడా బోర్ కొట్టింది. సో అందుకని చెప్పేసి మేము కూడా kalki movie అయితే చూడలేదు. సో అమ్మని అయితే సర్ప్రైజ్గా kalki movie కి భీమవరంలో ఉన్న multiplex కి అయితే తీసుకొచ్చాము. amma multiplex ని చూసిన వెంటనే భలే ఎక్సైట్గా ఫీల్ అయింది. ఇంకా అమ్మకి చెప్పలేదు movie అనేది 3Dలో ఉంటుంది అని చెప్పేసి. వెళ్ళేటప్పుడు కళ్ళజోళ్ళు ఇస్తామంటే ఏంటి కళ్ళజోళ్ళు ఇస్తున్నారు, కళ్ళజోళ్ళు లేకపోతే కనిపించదా, చాలా క్వశ్చన్స్ అడిగింది. అలా కళ్ళజోడు పెట్టుకోమంటే కొంచెం ముందు షైగా ఫీల్ అయిందండి. తర్వాత వేరే వాళ్ళు కూడా పెట్టుకోవడం చూసి పెట్టుకుందనమాట. మా హస్బెండ్ని వీడియో తీసుకుంటానని చెప్తే ఫ్లాష్ లైట్ మొహం మీద తీసుకొచ్చేస్తున్నారు. ఇంకా మా amma నేను అలా ఫన్నీగా కొన్ని వీడియోలు కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాము. చూసారు కదా మా amma ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. మీ పేరెంట్స్ని కూడా ఇలా కొత్త కొత్త వాటికి తీసుకెళ్తారో లేదో కామెంట్ చేయండి. మా amma పక్కనున్న మా ఈశ్వరిని కూడా చూడు చూడు అని చెప్తుందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మాకు కొంచెం ఆత్రం ఎక్కువ అనమాట. ఇంకా సినిమా ఇంటర్వెల్ వరకు వెయిట్ చేయలేదు. ఇంకా సినిమా స్టార్ట్ అవ్వకముందే snacks అయితే తీసుకొచ్చేసారు మా అన్నయ్య. ఇంకొకరికొకరు పంచుకుంటున్నాము. నాకు ఎగ్ పఫ్ అంటే చాలా ఇష్టం, కాకపోతే ఇది అంత టేస్ట్గా అనిపించలేదు. అలా అని చెప్పేసి ఇలాంటి థియేటర్స్లో బయట నుంచి అయితే ఫుడ్ అలౌ చేయరు కదా. ఇంకా ఇంటర్వెల్ అయిపోయింది అనమాట. ఇంకా మా హస్బెండ్ పాప్కార్న్ తీసుకురావడానికి అయితే బయటకు వెళ్ళారు. మా అమ్మని అడిగాను అనమాట, amma movie అర్థమవుతుందా అంటే అర్థమైంది, ఇన్ ఫ్యూచర్లో మనకి అసలు నీరే దొరకదు కదా, మనం నీటిని చాలా ఆదా చేయాలి అంది. అయితే నేను యాక్చువల్లీ అనుకున్నాను మా అమ్మకి ఈ movie అర్థం కాదేమో అని చెప్పేసి, కాకపోతే బాగానే అర్థమైందండి. అయితే ఇంటికి వచ్చేసరికి 7 అయిపోయిందనమాట. అయితే బయట వర్షం పడింది, మేమేమో తడిచిపోయాము. ఇంటికి వచ్చిన తర్వాత నాకు వేడి వేడిగా ఏమైనా తినాలనిపించింది. ఇంకా మా అమ్మతో అయితే నాకు ఇష్టమైన వాముజావ అయితే చేయించుకున్నానండి. ఇది వచ్చేసి ఈ recipe చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా, అలానే గొంతు మంట, జలుబు, దగ్గు ఉంటే వెంటనే తగ్గిపోతుందండి. ఇంకా హెల్దీ కూడా. ఈ recipe కావాలంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా అయితే షార్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇది చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉంది, నాకు అస్సలు ఆగాలనిపించట్లేదు. ఇదే అండి ఈ రోజు vlog. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ వేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Bye bye.